ప్రతి నెల పౌర్ణమి రోజున మా ఊరు గ్రామ దేవత ముత్యాలమ్మకి పాలాభిషేకం చేస్తుంటారు. ఆ వంతుగా ఈ భాద్రపద మాసంలోని పౌర్ణమికి మేము నేనంటే నా పేరు దూడిపూడి సుబ్బారావు, పద్మ సత్యం మా ఫ్యామిలీ, మాది మల్లవరం అండి. ప్రస్తుతానికి కాకినాడలో ఉంటాం. ఈ రోజు వచ్చి ఇక్కడ పాలాభిషేకం చేయించుకున్నాం. చాలా బాగా జరిగింది. ఈ గ్రామంలో ఉన్న మా పెద్దలందరూ, చుట్టాలు, బంధువులు బంధువులు మిత్రులు అందరూ కూడా అటెండ్ అయ్యారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా వీళ్ళు వచ్చిన మా చుట్టాలందరికీ కూడా మేము కూడా చిన్న విందు కింద భోజనాలు ఏర్పాటు చేసాం. దానికి వీళ్ళు కూడా వచ్చి మాకు అటెండ్ అయ్యారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడ మా గ్రామ దేవతలో మేము ఏదైనా చిన్న పెద్ద కోరికలు కోరుకున్నా సరే మాకు అన్నీ నెరవేరుస్తుంది ఆ తల్లి. అందుగురించి బాగా నమ్మకం మాకు. అందుగురించి ఎవరైనా సరే ఇలా పూజ పౌర్ణమి రోజు పెట్టుకున్న రోజుని ఇప్పుడు కూడా అందరూ మేము పిలిచినా పిలవకపోయినా కూడా ఊళ్ళో వాళ్ళు అందరూ కూడా అటెండ్ అయ్యి కార్యక్రమాలు బాగా జయ జయప్రదం చేస్తారు.
మేము రమ్మంటుందా?
ఇక్కడి నుంచి మా అత్తగారు కొవ్వాడ నుంచి మా అత్తగారు వాళ్ళు కూడా, మా పిల్ల పాలకొల్లు నుంచి కూడా వచ్చిందండి. ఇక్కడ మా చిన్న పిల్ల కాబట్టి ఇక్కడ కూడాను అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఈ పూజా కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ప్రతి సం
దీనికి మేము వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ప్రతి సంవత్సరం చేయించుకుంటారండి?
ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి ఇస్తారు, అంటే ఫిక్స్డ్గా ఉంటుందండి వీళ్ళకి పౌర్ణాలు.
హ్మ్.
కానీ ఒక్కొక్క పౌర్ణానికి ఒకరికి ఇస్తారు.
హ్మ్.
ఆ అదృష్టం మాకు కలిగింది ఈ నెలలోని మేము చేయించుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఈవిడ మా మిస్సెస్ పద్మసత్య కాకినాడలో టీచర్గా పనిచేస్తారు.
హ్మ్.
చేయించుకోవాలని ఆతృతగా ఉంటే మేము ఈరోజు చేయించుకున్నాం.
హ్మ్.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి మల్లవరం పంచాయతీలో శ్రీ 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 ముత్యాలమ్మవారి ఆలయంలో ప్రతి అమావాస్యకి కూడా పాలా పౌర్ణమికి పాలాభిషేకం చేస్తూ ఉంటారు. అది ఒక పూర్వం నుంచి ఆచారంగా వస్తున్న సాంప్రదాయం. అది పూర్వం ఉన్న గుడిని పెద్దలందరూ కూడా సమీక్షించి మార్పు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క పౌర్ణమి ఏదైతే ఉందో పౌర్ణమికి గ్రామస్తులందరూ కలిసి నెలకొకరు చెప్పిన వంతు వస్తూ ఉంటుంది ఈ పౌర్ణమి పాలాభిషేకానికి. ఈరోజు నా దూలుపూడి నందం గారు, వీరభద్రాదేవి గారి కుమారుడు సుబ్బారావు, పద్మజ దంపతులకి అవకాశం వచ్చింది. వాళ్ళు ఈరోజు పూజ చేయించుకోవడం, పూజ అనంతరం కూడా తీర్థప్రసాదాలు పంచిపెట్టి అందరికీ కూడా అన్నదానం కూడా చేయడం జరిగింది. వారి యొక్క కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లేదా ఇంకా ఆ, సరే. ఇక్కడ పాతింటి దగ్గర ఉన్నాం, లేకపోతే పాతింటి దగ్గర ఉన్నాను. ఏ? కొంచెం ఎదురుగా ఉన్నాను. ఓకే.
అభిషేకం ఎవరికి అభిషేకం.
నీ సెల్ ఏదమ్మా? జేబులో పెట్టినట్టున్నారు. నీదేనా?
జరిగిన పాలాభిషేకం, ముత్యాలమ్మ తల్లికి పాలాభిషేకం చేయించుకున్నాం. ఆ ప్రతి నెల ఎవరో ఒక ఫ్యామిలీ పాలాభిషేకం చేయించుకుంటారు. ఆ వంతు ఈరోజు మా వంతు వచ్చింది. ఈరోజు పాలాభిషేకం మా తోటికోడలు వాళ్ళు చేయించుకున్నారు. ఇది మల్లవరమే వీళ్ళది. మల్లవరంలో అందుకని ఇక్కడికి వచ్చి ఈ కాకినాడలో ఉంటున్నారు నేటివ్ ప్లేస్. ఇక్కడికి మళ్ళీ వచ్చారు పూజ నిమిత్తం. ఇక్కడికి వచ్చి అందరూ కలుసుకుని కుటుంబం అందరూ కలిసి భోజనాలు కూడా పెట్టుకున్నారు. ప్రతి సంవత్సరం, ప్రతి నెల చేసుకుంటారు. మా మేము ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఊళ్ళో ఒక ఫ్యామిలీ, ప్రతి ఫ్యామిలీ ఎవరో ఏదో ఒక నెల
నెలకొక ఫ్యామిలీ.
అమ్మవారికి పాలాభిషేకం అక్కడ ముత్యాలమ్మ తల్లికి చేస్తే మంచిది అని ఎవరైనా ఏదైనా అనుకున్నా జరుగుతుంది. దాంతో అలా చేయించేసుకుంటారు.
బుజ్జి రామ చెప్పు.
గట్టిగా మాట్లాడండి.
అంద అందరికీ నమస్కారం.
గట్టిగా.
మా ఊరు ముత్యాలమ్మ తల్లి గ్రామదేవత. మా అన్నయ్య వాళ్ళు పాలాభిషేకం చేసుకుంటున్నారని నేను పొద్దునే బయలుదేరి వచ్చాను. పూజ అయ్యి బాగా చేశారు, అభిషేకం కూడా చాలా బాగా చేశారు. మా అమ్మగారి ఇంట్లో భోజనాలు పెట్టుకున్నాం. మళ్ళీ తిరిగి రాజమండ్రి వెళ్ళిపోతాను. అమ్మవారి సత్యం అంటారు. రాజమండ్రి నుంచి వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి ముత్యాలమ్మ తల్లి అంటే ఇష్టం, అందు గురించి వచ్చాను అనమాట. Thank you.
Padma Padma
video మాట్లాడేటప్పుడు.
పద్మనే కింద.
ఉమ్.